ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఏదైతే సదరన్ సర్టిఫికేట్ స్లాట్ల మీద పెన్షన్స్ తీసుకున్నారో వాళ్ళని వెరిఫికేషన్ పెట్టారు. అందులో కొన్ని కారణాల వల్ల ఎవరైనా మళ్ళీ పెన్షన్స్ పోతే మళ్ళీ వాళ్ళకి రీవెరిఫికేషన్ కల్పించేటువంటి ఛాన్స్ రాష్ట్ర ప్రభుత్వం పొంది పొరిచింది. ఇందులో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, గతంలో సదరన్ స్లాట్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు అనుకూలంగా ఇస్తూ పెద్ద ఎత్తున దొంగ సర్టిఫికేట్లను క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో వాళ్ళకి పెన్షన్స్ని మంజూరు చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన కూడా దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్స్ మీద ఆయన రీవెరిఫికేషన్స్ పెట్టుకున్నాడు. మరి అప్పుడు మర్చిపోయాడో ఏమో నాకు తెలియదు. ఆ టైంలో ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఎవరన్నా హాజరవని పరిస్థితుల్లో వాళ్ళ పెన్షన్స్ తొలగించి మళ్ళీ వాళ్ళు రీ వెరిఫికేషన్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి వాళ్ళు హాజరైన తర్వాత ఆ పెన్షన్స్ని పునరుద్ధరించిన సందర్భాలు ఉన్నాయి. సో ప్రస్తుతం ఈ ప్రభుత్వం కూడా ఈ సదరన్ సర్టిఫికేట్స్ ఎవరైతే తీసుకున్నారో సరైనటువంటి అంగవైకల్యం లేకుండా, అంటే యాభై శాతం పైన అంగవైకల్యం లేకుండా కేవలం దొంగ సర్టిఫికేట్ల ద్వారా సదరన్ సర్టిఫికేట్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ ద్వారా వాటిని కొన్ని పెండింగ్ లిస్టులో పెట్టి వాటిని వాటన్నిటికీ మళ్ళీ వాళ్ళకి రీవెరిఫికేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక పెయిడ్ ఆర్టిస్టు వాడు ఎలాంటి వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాడు ఎలా యాక్ట్ చేస్తున్నాడో ఇప్పుడు మీకు ఒక ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తే పాపం వీడు నిజంగానే చేయలేదు కావాలా, దివ్యాంగుడు కావాలా అనుకుంటాడు. అంటే ఇలాంటి వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పింఛన్స్ ఇచ్చాడేమో ఒకసారి చూడండి.
దేనిలో jagan ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛని ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటెత్తన వికలాంగుడని చూడకుండా నా పింఛని పీకేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు. ఏం చేయాలి మామ ఇప్పుడు?
సో చూశారు కదా చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పింఛన్ ఇస్తానంటే వికలాంగుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే పింఛన్ ఇచ్చాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆ పింఛన్ని ఆరు వేలు చేస్తానంటే, మూడు వేలు పింఛన్ని ఆరు వేలు చేస్తానంటే చంద్రబాబుకు ఓటేశాను, ఇప్పుడు నా పింఛన్ తీసేశాడు అని చెప్పేసి మాట్లాడాడు. మీరు సరిగ్గా చూస్తే ఒక చెయ్యి మీకు అక్కడ క్లియర్గానే కనిపిస్తుంది. ఇదిగో ఇలా పెట్టేసి వెనక్కి షర్టు తీసేసి మనోడు మామూలుగా యాక్ట్ చేయలేదు. సో ఇప్పుడు ఇది దీన స్థితిలో ఉన్నటువంటి ఆర్టిస్టు. ఇప్పుడు వీళ్ళు మంచి సింగర్ ఉన్నాడు. ఆ సింగర్గా ఉన్నటువంటి ఒక వీడియోని ఇప్పుడు నేను ప్లే చేస్తాను చూడండి.
ఏమున్నదక్కో మాకు నర్సింపల్లో ఏమున్నదక్క, ఆ కళాకొలంటూ ఆర్సినం చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వాలే బాంచేన్, రైతు భరోసా ఇవ్వాలే స్వామి, నిరుద్యోగ భృతి ఇవ్వాలే స్వామి, అన్ని.
సో చూశారు కదా, మంచి సింగర్.
వీడి దగ్గర ఈ రెండే కాదు, ఇంకొక యాంగిల్ కూడా ఉంది. వీడు ఇప్పుడు రౌద్రం కోపంతో పవర్ఫుల్ డైలాగులు వేస్తాడు, ఒకసారి చూడండి అది కూడా.
చంద్రబాబు నాయుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అచ్చెన్నాయుడు అప్పుడే ప్లాన్ వేసి రాజశేఖర రెడ్డిని చంపేసినారు. అట్లా jagan అడ్డం వస్తున్నాడని jagan కూడా చంపేయాలనుకున్నారు. jagan మీద చేయి బడిన పొద్దు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. బ్రహ్మంగారు చెప్పినట్లు భూమి మీద మనిషి అనేవాడే మిగలడు, గుర్తుపెట్టుకోండి.
చూసారు కదా, నీ అమ్మ ఒక్క ఆర్టిస్ట్లో ఎన్ని ఏరివేషన్స్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని కలర్ఫుల్ బూమ్స్ ఇస్తున్నారు. అయితే ఇంత పర్ఫార్మెన్స్ చేస్తారు, ఐదు రూపాయలు పర్ఫార్మెన్స్ చేయరంటే యాభై రూపాయలు పర్ఫార్మెన్స్ చేసి వీళ్ళు దొరికిపోతుంటారు. ఇది వాస్తవ విషయం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో మొగుడు భార్యాభర్తలు విడిపోయినా కూడా మొగుడికి పెన్షన్ వచ్చింది, భార్యకి పెన్షన్ వచ్చింది. అట్లాగే బాగా అన్నీ బాగున్నా కూడా సదరన్ స్లాట్ తెచ్చుకొని పెన్షన్ డబ్బులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో పెద్ద ఎత్తున ఉన్నారు. సో ఒరిజినల్స్గా ఉన్నటువంటి వికలాంగులు ఒకవేళ ఏదైనా కారణాల వల్ల వాళ్ళు పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే వెరిఫికేషన్కి వెళ్ళకపోతే, ఒకవేళ అలాగేమన్నా వాళ్ళని అన్ఫిట్ రాస్తే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో పెద్ద ఎత్తున గత ఐదేళ్లలో ఇలాంటి ఫేక్ ప్రొఫైల్స్ని కొన్ని వందలు క్రియేట్ చేసుకున్నారు. జిల్లాలకు కాదు, నియోజకవర్గాలకు కొన్ని వందలు క్రియేట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైచిలుకులే సదరన్ సర్టిఫికేట్లు దొంగ స్లాట్ల మీద పెన్షన్స్ తీసుకుంటున్నారనేది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన. అయితే ఇక్కడ కొన్ని చోట్ల నిజమైనటువంటి వాళ్ళు కూడా ఏదో ఒక కారణాల వల్ల వాళ్ళు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకపోవటము, మరికొంతమంది అక్కడున్న డాక్టర్సు ఏదన్నా వాళ్ళకి నయానా భయానా ముట్ట చెప్పకపోతే వాళ్ళు పాపం వాళ్ళని అన్ఫిట్గా రాసిన కొన్ని సందర్భాలు జరిగినాయి. నేను జరగలేదని అంటలేదు, కొన్ని కూడా మా దృష్టికి వచ్చాయి. వాళ్ళ కోసమే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రీవెరిఫికేషన్ చేసింది. కానీ ఖచ్చితంగా ఇలాంటి దొంగ నా కొడుకులకు మాత్రం అస్సలు అస్సలు ఛాన్సే ఇవ్వకూడదు. ప్రజల డబ్బుని అప్పనంగా కొట్టేయటం కోసం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఇలా వాళ్ళ వైసీపీ కార్యకర్తలకు దొంగ సదరన్ సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళకి పింఛన్స్ని మంజూరు చేయించాడు జగన్మోహన్ రెడ్డి. దాదాపుగా లక్షకు పైచిలుకులే సదరన్ దొంగ స్లాట్లు బుక్ చేయించుకున్నారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే కొత్తగా ఈ పెద్ద ఎత్తున కొంతమంది దివ్యాంగులు కూడా ఇబ్బంది పడుతున్నారో అది ప్రభుత్వం దృష్టిలోకి వచ్చి దాని మీద చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించి తొలగించిన ప్రతి ఒక్క వెరి వాళ్ళని మళ్ళీ వెరిఫికేషన్ చేసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీ ముందు ఉంచుతుంది. అయితే కొన్ని చోట్ల నిజమైనటువంటి అర్హత ఉన్న వాళ్ళు పాపం కోల్పోతే మాత్రం చాలా బాధాకరమైన విషయమే. కానీ ఇలాంటి వాళ్ళు వీడు ఎన్ని వేరియేషన్స్ ఇచ్చాడో చూడండి. ఒక చోట ఏమో దివ్యాంగుడు, ఒక చోట ఏమో సింగరు, ఒక చోట ఏమో జగన్మోహన్ రెడ్డిని తగిలి పెట్టుకుంటే మూడో ప్రపంచ యుద్ధం చేస్తాడంట. ఏమో మూడో ప్రపంచ యుద్ధమే. ఈయన ఏమన్నా జార్జ్ బుషా, లేకపోతే ట్రంపా, లేకపోతే ఏమన్నా కొరియా అధ్యక్షుడు జిన్పాంగ్ అనుకుంటున్నాడు, లేకపోతే చైనా అధ్యక్షుడు అనుకుంటున్నాడు, నాకు తెలియదు. కానీ కిమ్ము కంటే మించిపోయేటట్టున్నాడు మన మామ, కిమ్ము కంటే గమ్ముగుండేటట్టున్నాడు యాక్టింగ్లో మాత్రం అది. సో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పే ఏటి పేటిఎం ఏలంతా ఇదిగో ఇలాగే చాలా చోట్ల దివ్యాంగులు అని చెప్పేసి తీసుకొచ్చి వాళ్ళ చేత పింఛన్స్ తీసేయించారని చెప్పేసి డ్రామాల్ని కండక్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఒకటి రెండు చోట్ల ఎవరికన్నా పింఛన్లు దొరికిపోతే వాళ్ళు మళ్ళీ రీవెరిఫికేషన్ పెట్టుకున్న ఛాన్స్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు దాన్ని వెరిఫై చేసుకొని మళ్ళీ పెన్షన్ పునరుద్ధరించుకునే అవకాశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. కాకపోతే ఇలాంటి లఫుట్గాలని, ఇలాంటి వెధవలకు మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి చెక్ పెట్టడం జరిగింది. అయితే వీళ్ళే కాదు, ఇంకా రేపటి నుంచి రోజుకు ఒకటి వీడియో వదులుతాడు చూడండి. రేపు ఒకడు గుడ్డోడు వస్తాడు, ఒకడు చెయ్యి వంకలోడు వస్తాడు. ఇవన్నీ తీసుకొచ్చేసి వీళ్ళందరినీ తీసుకొచ్చేసి కూటమి ప్రభుత్వం పింఛన్స్ని అడ్డగోలుగా తొలగించేసింది, తీసేసింది అని చెప్పే ప్రయత్నాలు చేస్తారు. కానీ ఒకటి మాత్రం నిజం, గత ప్రభుత్వం ఐదేళ్లలో ఇష్టాసారంగా వైసీపీ కార్యకర్తలకు చిన్న ఏదైనా చిన్న సొట్టున్నా, ఏదైనా చిన్న ఇబ్బంది జరిగినా వాళ్ళందరికీ కూడా పింఛన్స్ని మంజూరు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పట్లో హాస్పిటల్లో పదివేలు పదిహేను వేలు ఇస్తే సదరన్ స్లాట్లో వాళ్ళకి అంగవైకల్యం ఉన్నట్టు సిక్స్టీ పర్సెంట్ అంగవైకల్యం ఉన్నట్టు వాళ్ళు ఫిట్మెంట్ ఇచ్చి వీళ్ళని దాదాపుగా నాలుగు సంవత్సరాలు దివ్యాంగులకు రావాల్సిన అర్హులైనటువంటి వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్ని కూడా వీళ్ళు తన్నుకుపోయారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఎవరైతే తొలగించారో వాళ్ళందరి మీద మళ్ళీ రివ్యూ నిర్వహించి అసలు దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగల్ని పట్టుకొని వాళ్ళు తీసుకున్నటువంటి పెన్షన్ డబ్బుల్స్ని మళ్ళీ రికవరీ చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఏది ఏమైనా రోజుకొక పెయిడ్ ఆర్టిస్ట్ గాడు సోషల్ మీడియాలోకి వచ్చేసి ఇదిగో ఇట్లాగే దివ్యాంగులం మేము, అమాయకులం మేము, మా పెన్షన్ తొలగించారని చెప్పేసి డ్రామాలు ఆడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి భలే పట్టుకొస్తాడే ఎక్కడ కానీ. ఈ నా కొడుకులు యాభై ఐదు రూపాయలు యాక్ట్ చేయరా అంటే యాభై రూపాయలు యాక్ట్ చేస్తే అడ్డంగా దొరికిపోతారు. పనికి మనోళ్ళు చదువు లేదు ఏం లేదు, థమ్సప్ గాళ్ళు ఏదో వాడు పైన స్క్రిప్ట్ ఇస్తాడు, ఆ స్క్రిప్ట్ని ఫాలో అవుతాడు, వీడియో చేస్తాడు, ఇట్లా అడ్డంగా దొరికిపోతాడు. కానీ మామూలు యాక్టర్లు కాదు అసలు, వైఎస్ఆర్సీపీ పార్టీకి దొరికే యాక్టర్లు సినిమాలలో చేస్తే ఆస్కార్ అవార్డులు నడుచుకుంటూ వస్తాయి.